ఓం నమో వెంకటేశాయ. ఈ మధ్య తిరుమలలో అన్నదానం జరుగుతుంది కదా. అన్నదానం అంటే మనకి గుర్తొచ్చేది తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సత్రమే కదా. అక్కడ ఈ మధ్య ఆహారము మనకి అందించే అన్నప్రసాదము సరిగా ఉండడం లేదు, క్వాలిటీగా ఉండడం లేదు. తర్వాత అన్నం కూడా ముద్ద కట్టిన అన్నాన్ని పెడుతూ ఉన్నారు, సాంబారు ఇవన్నీ కూడా క్వాలిటీగా లేవు అని చెప్పి ఈ మధ్య భక్తులందరూ కూడా అధికారుల్ని అడగడము ఇవన్నీ కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. ఇవన్నీ కూడా చాలా ప్రచారం కూడా జరిగింది. ఏం పరిస్థితి, ఎందుకు ఆ విధంగా జరిగింది, దీన్ని వాళ్ళు అధికారులతో అడిగినప్పుడు వాళ్ళ సమాధానం కూడా చెప్పడం జరిగింది. దీని అంతటికి ముందు కూడా ఇంకొక విషయం గురించి మనం చర్చించుకోవాలి. ఒక రోజుకి తిరుమలలో యాభై నుంచి డెబ్బై ఐదు వేల మంది ఈ అన్నదాన సత్రంలో భోజనాలు స్వీకరిస్తూ ఉన్నారు. ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదకొండు వరకు నిత్యం ఈ అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ సత్రంలో దగ్గర దగ్గర వెయ్యి మంది సిబ్బంది ఈ అన్నదాన ప్రక్రియలో పాల్గొంటూ ఉంటారు. అదీ కాకుండా ఇక్కడ ఉండే ఈ పెద్ద బిల్డింగ్లో, ఈ భవంతిలో నాలుగు పెద్ద పెద్ద హాళ్ళు ఉన్నాయి. ఒక హాల్లో వెయ్యి మంది దాకా భోజనం చేయవచ్చు. ఒక్కసారికి నాలుగు వేల మంది భోజనం చేయొచ్చు. ఇంత పెద్ద హాల్ ఎక్కడా కూడా లేదు. నిరంతరం జరిగే ప్రక్రియ అన్నమాట ఇది. నిరంతరం వచ్చే భక్తులకి వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి పంపించే బాధ్యత టీటీడీ స్వీకరించింది. అదే కాకుండా ఇంకా ఈ పర్వదినాలు అంటే బ్రహ్మోత్సవాలు ఇటువంటి ముఖ్యమైన దినాల్లో ఏం జరుగుతుందంటే లక్ష నుంచి లక్షన్నర వరకు కూడా భక్తులు వచ్చే పరిస్థితి. అప్పుడు ఏంటంటే ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదకొండున్నర వరకు కూడా ఈ భోజనాలు అందించడం అనేది జరుగుతూనే ఉంది. మనకి ఈ అన్నదానం, ఈ ఉచిత నిత్య అన్నదానం అనేది మనకి ఈ పథకాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అంటే మనందరం చెప్పే మాట ఏంటంటే ఎన్టీ రామారావు అంటాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సీఎంగా ఉన్న ఎన్టీ రామారావు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు అంటారు. కానీ కాదు, ఈ అన్నదానం అనేది మనకి ప్రారంభించబడినది పదిహేడవ శతాబ్దంలో వెంగమాంబ గారు ప్రారంభించారు. అప్పుడు ఆవిడ కొండపైనే ఉండేది. తర్వాత ఈ భక్తులు వస్తూ ఉంటారు కదా మనకి, ఆ కొండపైకి వచ్చిన భక్తులకి ఆహార వసతి లేదు. అప్పుడు చుట్టూరు అడవులే ఉండేటివి, తినేదానికి కూడా ఏం దొరికేది కాదు. అప్పుడు మన తరిగొండ వెంగమాంబ గారు వచ్చిన వాళ్ళకి ఈ అన్నదానం అనేది ఆమె చేసేదన్నమాట. ఆ విధంగా ప్రారంభించబడినది. ఇప్పుడు మనకి నిత్య అన్నదాన సత్రం ఉంది కదా, అక్కడ మనకి తరిగొండ వెంగమాంబ గారి విగ్రహం కూడా కనపడుతుంది మనకి. ఖచ్చితంగా అదే ప్రదేశంలోనే ఆమె ఒక పాకలో ఈ అన్నదానం అనేది చేసేదన్నమాట. అందుకనేసే ఈ సత్రానికి కూడా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సత్రం అని కూడా పేరు పెట్టడం జరిగింది. ఇది పదిహేడవ శతాబ్దంలో జరిగింది. తర్వాత చాలామంది రాజులు వీళ్ళందరూ కూడా స్వామివారి నైవేద్యానికి భూదానాలు, తర్వాత వచ్చి విరాళాలు ఇవన్నీ ఇచ్చారు. కానీ వచ్చే భక్తుల కోసం ఎవరు చేసింది లేదు. ఒక తరిగొండ వెంగమాంబ గారు మాత్రమే వచ్చే భక్తులు కడుపు నిండా తినేసి ప్రశాంతంగా వెళ్ళాలి, నా స్వామి కోసం వచ్చిన వాళ్ళు ఈ విధంగా వెళ్ళకూడదు ఆకలితో అని చెప్పి ఆమె చేసేవారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో టీటీడీ ఏర్పాటైన రెండు సంవత్సరాలకి ఒక క్యాంటీన్ని ఏర్పాటు చేశారు భక్తుల కోసం. తక్కువ ధరలకే అల్పాహారాన్ని అందించే విధంగా ఒక క్యాంటీన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఏమైందంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇంకొక క్యాంటీన్ ఏర్పాటు చేసి అందులో ఇడ్లీ పది పైసలు, తర్వాత వడ పదహైదు పైసలు, ఈ విధంగా ఇంకొక క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక కాటేజీలో శ్రీ వెంకటేశ్వర క్యాంటీన్ కాంప్లెక్స్ అనేసి ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి దాని ద్వారా కూడా వచ్చిన భక్తులకి అల్పాహారాన్ని అందించేవాళ్ళు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎస్వి గెస్ట్ హౌస్లో అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న కాసు బ్రహ్మానందరెడ్డి ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి తక్కువ ధరలకు అల్పాహారాన్ని అందించే ప్రయత్నం కూడా చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఎనభై నాలుగు వరకు ఆర్టీసీ బస్టాండ్లో క్యాంటీన్ ఏర్పాటు చేశారు. అక్కడ మీల్స్ అయితే ఒక రూపాయ డెబ్బై ఐదు పైసలు, తర్వాత ఫుల్ మీల్స్ అయితే మూడు రూపాయలు, స్పెషల్ మీల్స్ అయితే నాలుగున్నర రూపాయలు అని చెప్పి ప్రజలకి భోజనాన్ని కూడా అందించే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలోనే పీవీఆర్కే ప్రసాద్ అనే ఈవో గారు ఉండేవారు. ఈయన ఈయన ఉండేటప్పుడే మనకి తిరుమలలో ఎన్నో పథకాలు, ఎన్నో మార్పులు అనేటివి తీసుకొచ్చాడు అనమాట. ఈయన ఉండేటప్పుడు కూడా అక్కడ ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకి, వచ్చిన వాళ్ళకి ఈ భోజనం అనేది అందించేవాళ్ళు. ఒక రోజుకి ఐదు వేల భోజనాలు విక్రయించే పరిస్థితి వచ్చిందనమాట. ఇప్పుడైతే మనకి అరవై వేల నుంచి డెబ్బై ఐదు వేల మందికి సాధారణ రోజుల్లోనే వస్తున్నారు. కానీ అప్పట్లోనే మనకి ఐదు వేల భోజనాలు సేల్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు కదా. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భక్తులకి మనము ఉచితంగానే భోజనం ఇవ్వాలని చెప్పి ఆయన ఏం చేశాడంటే, దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళకి, అంటే దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి టోకన్లు ఇచ్చి ఆ టోకన్లు ఎత్తుకొని పోయి చూపించి వాళ్ళు భోజనం చేయొచ్చు అన్నమాట. అంటే అప్పట్లో ఒక రోజుకి రెండు వేల భోజనాలు, తర్వాత అది పదివేలకి పద్నాలుగు వేలకు కూడా చేరిందన్నమాట. ఆ విధంగా ఉచితంగా దర్శనమైన వాళ్ళకి మాత్రమే భోజన వసతి అనేది ఉండేది. ఆ తర్వాత తర్వాత ఏమైందంటే తిరుమలలో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా స్వామి దర్శనం చేసుకున్నా చేసుకోకపోయినా అందరూ కూడా ఉచిత భోజనం చేయొచ్చు అని చెప్పి సర్వజన ఉచిత భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సర్వజన ఉచిత భోజన పథకాన్ని ప్రారంభించడానికి ముందుగా ఒక ఆయన ఏం చేశాడంటే, ఎల్వి రామయ్య అనే వ్యక్తి పది లక్షల రూపాయలు అనేది ఈ ఉచిత అన్నదానానికి డొనేషన్గా ఇచ్చాడు. ఆ డబ్బుతోనే ఫస్ట్ ఫస్ట్ ఏమైందంటే ఈ ఉచిత అన్నదాన ప్రసాదం అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ విధంగా ఈ అన్నదానం అనేది పదిహేడవ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యి ఎన్నో మార్పులు చెంది చెంది ఆఖరికి ఇప్పుడు ఉండే పరిస్థితిలోకి వచ్చింది. అప్పుడు తక్కువ భక్తులు వచ్చేవాళ్ళు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు భక్తులు నిరంతరం ప్రతి రోజు రోజు పెరుగుతూ ఉంటారు. ఇప్పుడే మనకి డెబ్బై ఐదు వేలు అంటే ఇంకా ఫ్యూచర్లో ఇంకా లక్షలు దాటే పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి మనకి ఈ అన్నదాన సత్రంలో మనకి మనం గమనించామంటే మనము అన్నదానానికి వెళ్ళినప్పుడు ఎక్కువ సమయం కూడా మనం అక్కడ వేస్ట్ చేయమన్నమాట. కరెక్ట్గా ఏదో ఒక హాల్లోకి వెళ్ళిపోతాం, కరెక్ట్గా పది పదహైదు ఇరవై నిమిషాల్లో భోజనాలు ఈ తతంగాన్ని ముగించుకొని బయట వచ్చేస్తూ ఉంటాం. కాబట్టి దీని వెనక ఎంతమంది సిబ్బంది ఆ విధంగా పనిచేస్తే మనకి ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతున్నాయి చూడండి. దగ్గర దగ్గర వెయ్యి మంది సిబ్బంది ఇదే పనిగా తెల్లారి నుంచి రాత్రి వరకు ఇదే పనిగా ఉంటారన్నమాట. కాబట్టి మనం అన్నదానానికి వెళ్ళినప్పుడు అది స్వామి ప్రసాదంగా భావించి కళ్ళకద్దుకొని తినేసి బయట వచ్చేయాలి. ఆకలికి పరమాన్నం ఎందుకండి? ఆకలికి కడుపు నిండితే చాలదా? ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కూడా అక్కడ చిన్న అధికారులకి మనం చెప్తే వాళ్ళు వింటే వింటారు, లేదని యాక్షన్ తీసుకుంటే తీసుకుంటారు. మనకి ఇబ్బంది అనిపిస్తే మనం చెప్పవచ్చు, అంతేగాని దాన్ని పెద్దగా తీసుకోకుండా భోంచేసి స్వామివారికి నమస్కారం చేసుకొని వచ్చేయడమే మనం చేయాల్సిన పని. ఓం నమో వెంకటేశాయ.